రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునగాక. ఆయన నాకు భరోసా ఇస్తున్నాడు. ఆ భరోసా మన తల్లిదండ్రులు కానీ మన పెద్దలు కానీ మనతో ఉన్నవాళ్ళు ఇవ్వలేరు. కొన్నిసార్లు కొంతమందిని మనం ఇది కావాలి అని అడిగామనుకోండి, అదా తప్పక నేను చేస్తాలే అని అనొచ్చు. కానీ కొన్నిసార్లు అంటారు, అంత పైకం నా దగ్గర లేదు అంటాడు, నేను అంతగా సాయం చేయలేను అంటాడు. వాళ్ళు ఏదైనా సహాయం కోరుకుంటే అన్ని రోజులు మీతో ఉండలేను అంటే వాళ్ళు చేసేది ఏమిటంటే, మీరు అడిగిన కొన్ని కార్యాలు కొంతవరకే చేస్తారు. కొన్ని కార్యాల్లో వాళ్ళ సహకారం ఉంటుంది కానీ సంపూర్ణంగా ఉండదు. అప్పుడప్పుడు మన జీవితాల్లో అడిగిందల్లా ఇవ్వగలిగిన వ్యక్తులు దొరికారనుకోండి, చెప్పిందా ఆలకించి పనిచేసేవాడు దొరికారనుకోండి, మన కార్యాలను భుజాన వేసుకుని నేనున్నాను మీరు భయపడవాకండి నిర్వహించేవాడు దొరికారనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుందండి. అలా ఉంటారేమో వెతుకుతాం కానీ రక్త సంబంధికులైనా తోటి వాళ్ళైనా ఆ స్థాయికి రాలేరు, చేయలేరు. కానీ నీ అవసరాలు ఏదైనా నేను తీరుస్తాను అనగాళ్ళు ఉన్నారు. ఆయన ఈరోజు మీకు వాక్యం ద్వారా పరిచయం చేస్తాను. యోహాను సువార్త 16 అధ్యాయం 23లో యేసుదేవుడు అంటున్నమాట, నా పేరట ఏమైనా అడగండి మీకు అనుగ్రహిస్తాను. నా నామాన మీరు అడగండి, ఏమైనా అడగండి అంటే ఏదైనా చేయగలడా? అవును, చేయగలడు. ఇశ్రాయేలుకి ఆయన చేసిన కార్యాలు మీరు వింటే మీ విశ్వాసం బలపడుతుంది, కృపలో పెంచబడుతుంది. అయ్యా, సముద్రం మాకు ఎదురుగా ఉందొచ్చయ్యా, మమ్మల్ని కనికరించవా అని ఏడ్చి ప్రార్థన చేస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? సముద్రం వచ్చిందా, ప్రయత్నం చేస్తాలే, లేదు మిమ్మల్ని మోసుకెడతాలే అనలా. అడిగారు గనక నేను చేస్తానని మాట ఇచ్చిన వాడు రాత్రికి రాత్రే సముద్రాన్ని విడగొట్టి రహదారి వేశాడండి ఆరిపోయేటట్టుగా. ఎంత బాగుంది, ఆశ్చర్యంగా అనిపించట్లా? ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు కదా. మీరు నన్ను ఏమడిగినా, నా పేరట ఏమడిగినా అది మీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఎర్ర సముద్రం దగ్గర అంత కార్యాన్ని చూస్తే లక్షల మంది సాగి పెడుతుండగా నీరు లేక ఎడారిలాగా ఎండిపోయిన అనుభవాలు ఉంటే అక్కడ ఉన్నమాట ఏమిటి? నేను మీకు జలాలు ఇస్తాను, కంగారు పడబాకండి, ఆ బండతో మాట్లాడండి, ఆ బండను కొట్టండి అన్నాడు. వారు కర్రతో దాన్ని తాకారని వెంటనే జలధారలో వెల్లుబిగితే లక్షల మంది తాగితే అప్పటి వరకు ఉన్న అరణ్యం ఈ నీటి తాకిడి చేత పచ్చగా మారడం మొదలయ్యింది. నన్ను అడగండి నేను ఇస్తాను అంటున్నాడు. నన్ను అడగండి నేను చేస్తాను అంటున్నాడు. ఈ మాటలు విన్నాకైనా నీకైనా ఆలోచన కలగాలిగా. ఆయన ఎవరో తెలుసా? ఏదైనా నీకు ధారాళంగా ఇవ్వగలిగిన వాడు. అడిగేటప్పుడు రెండు విషయాలు గమనించాలి. ఒకటి, ఆయన మీద నమ్మకంతో మనం ప్రార్థన చేసి అడగాలి. అంటే ఆ వ్యక్తి నీకు పరిచయం ఉండాలి. ఈయన చేయగలడు, ఈయన నా కొరకు భారం వహించగలడు, నా బరువును మోస్తాడు, నాకు న్యాయం చేస్తాడన్న నమ్మకం మొదటగా నీలో కనబడాలి. రెండోది ఏమిటో తెలుసా? అక్కడ ఒక ఛానల్ పెట్టాడు, అది ఆయన నామం ద్వారా వెళ్ళాలి, ఆయన నామాన్ని అడగాలి. అంటే అర్థం ఏమిటి? మనం ఎంత బంధువులు స్నేహితులమైనా కొన్నిసార్లు క్రమంగానే ఆ లైన్లో వెళ్ళి టికెట్ తీసుకోవాలి. మనకు తెలిసిన వాళ్ళైనా కొన్ని కార్యక్రమం ప్రకారం నడవాలి. చాలాసార్లు మనం అడ్డదారిలో వెళ్ళటానికి ఇష్టపడతాం, ఏదో ఒక పబ్బం గడపాలని ఇష్టపడతాం. కానీ ఆయన అంటాడు, నా నామం ద్వారా వెళ్ళండి. అంటే ఆ నామం ద్వారా మీరు వెళితే సకాలంలో పనులు అవుతాయి. ఆ మార్గం యేసు అనే నామం. మీరు ఎప్పుడైతే యేసు నామాన ప్రార్థన చేస్తారో నేరుగా వార్త తండ్రి దగ్గరికి వెళుతుంది. మీరు నాకు మొర్ర పెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తాను. మీరు నన్ను మొర్ర పెట్టండి, గూఢమైన సంగతులను నేర్పిస్తాను. నాకు మొర్ర పెట్టండి, మీ విషయంలో నేను చింతిస్తున్నాను, మీకు నేను సాయం చేస్తాను. ఇన్ని మాటలు ఉన్నాయిగా. ఆయన నామంలో అంటే ఆయన నామం ద్వారా రక్షించబడిన వాడవై రక్తం ద్వారా విడుదల పొంది ఆయన నామంలో బతుకుతూ ఆయన నామాన్ని ఎరిగి ఆయన పేరటే నువ్వు ప్రార్థన చేయాలి. అలా కాకుండా వేరే రీతిలో ప్రయత్నం చేస్తే ఎన్ని రోజులు చేసినా జవాబు రాదుగా. ఎందుకో ఈ మాట చెప్పడానికి సేవకుడిగా ఇష్టపడుతున్నాను. ఒకటి, నువ్వు ఆయన నమ్మాలి. రెండవది, ఆయన నామాన్ని నీ ప్రార్థనలో ఆ ప్రార్థన ఆ ఛానల్ ద్వారా పంపాలి. ఎప్పుడైతే అలా చేస్తావో జరిగేది ఏమిటో తెలుసా? నిన్ను అడిగినవన్నీ నీకు దేవుడు దయచేయబోతున్నాడు. ఆ కృప ఈ నెలలో మీకు మొదలవబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడలను దీవించండి, ఆశీర్వదించి రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మహిమ పొందండి. కృప కలుగునగాక, దీవెన కలుగునగాక. చేతి నీడలో భద్రత, క్షేమం, కుటుంబ సభ్యులకు రక్షణ, వాళ్ళ అవసరాలన్నీ తీర్చబడడం, రక్షణతో ముందుకు సాగటం, క్షేమంతో వర్ధిల్లటం, ప్రార్థనలో పెంచబడాలి, ప్రతి అవసరం నీలో తీర్చబడాలి. రక్షణతో నడిపించమని యేసు పరిశుద్ధనామాన ప్రార్థించి వేడుతున్నాం తండ్రి, ఆమేన్.